ఫలపాదం.
चारों युग परताप तुम्हारा,
साधु संत के तुम रखवारे, असुर
जय जय हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई।
लक्ष्मी नारायण भगवान के, वृंदावन बिहारी लाल के, नमः पार्वती पतये हर हर महादेव शंभो शंकरा।
अभయాంజనేయ సేవా సమితికి అభయాంజనేయ
जय हो। जय श्री राम। जय श्री राम।
జై శ్రీరామ్.
जय श्री राम।
జై శ్రీ.
जय गणेश जय गणेश जय गणेश पाहि मां, जय गणेश जय गणेश। अकिञ्चनाब्धिमार्जनं चिरन्तनोक्तिभाजनं।
गणेश पाहि मां, जय गणेश जय गणेश जय गणेश रक्ष मां। युपैति सोचिरात्।
जय गणेश जय गणेश जय गणेश पाहि मां, जय गणेश जय नम बजरंगी सुमति निवार सुमति के संगी।
कंचन वरण विराज सुवेश, कानन कुंडल कुंचित केश।
वज्र
नंदन तेज प्रताप
विद्यावान गुणी अति चातुर राम काज
सुनिबे को रसिया राम लखन। रूप धरि असुर संहारे, रामचंद्र के काज सवारे।
लाय सजीवन लखन जियाए, श्री रघुवीर।
मुनीश नारद।
त्रिमुख माहि जलधि लांघि गए अचरज माहि।
दुर्गम काज जगति
चारों युग परताप तुम्हारा, है प्रसिद्ध जगत उजियारा। असवर दीन जानकी माता।
राम रसायन
జై శ్రీరామ్. అభయాంజనేయ స్వామి సేవా సమితి గౌరవ సభ్యులు మరియు జగిత్యాల శ్రీరామ భక్తులు హనుమాన్ చాలీసా పారాయణము గత కొన్ని వారముల నుండి మన అభయాంజనేయ స్వామి దేవాలయంలో మనము అందరం కలిసి బ్రహ్మాండంగా మంచి భక్తి శ్రద్ధలతో మనమందరం కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసుకుంటున్న సంగతి మనందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు పొద్దున 8 గంటలకు ప్రారంభమై 9:10 నిమిషాలకు నాగవల్లి కార్యక్రమం, శ్రీరామ్ జయరాం, హనుమాన్ చాలీసా కార్యక్రమాలతో ప్రసాద వితరణ జరిగినాయి. మాతలు అధిక సంఖ్యలో వచ్చిండ్రు. రేపు కూడా ఇదే విధంగా 8 గంటల వరకు వచ్చి 9:10 నిమిషాల వరకు సమయాన్ని దేవాలయంలో మన భక్తి శ్రద్ధలతో ఈ హనుమాన్ కృపకు పాత్రులై అందరం పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం హనుమాన్ చాలీసా వరకు హనుమాన్ జయంతి ఉత్సవాలను మాతలను అందరినీ పేరు పేరున సేవా సమితి పక్షాన వారికి శుభాభివందనాలు, శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అభయాంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి ఉత్సవాలు మరి ఈ రోజు నుంచి 11 రోజులు ఉదయం 8 గంటల నుంచి స్వామివారికి అభిషేకము ఒకవైపు జరుగుతుంటే, ఒకవైపు భక్తులందరూ కలిసి భక్తి ప్రవృత్తులతో హనుమాన్ చాలీసా పారాయణం చేస్తుంటారు. దివ్యమైన మంగళ స్వరూపమైన ఆంజనేయ స్వామికి అభిషేకాన్ని చూస్తూ హనుమాన్ చాలీసా పారాయణం చేయడము మరి మన జన్మ ధన్యమైనట్టు. ఇంత సౌభాగ్యమైనటువంటి కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా ఉదయం సరిగ్గా 8 గంటలకు వచ్చి ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని మీ అందరికీ, జగిత్యాల పట్టణ ప్రజలకి, భక్తులందరికీ మరి అభయాంజనేయ స్వామి దేవాలయం తరఫున స్వాగతం తెలుపుతున్నాం. అదేవిధంగా శ్రీరామ్ జయరామ్ జయ జయరామ్ 13 కార్యక్రమము ఒకరోజు ముందు ఉంటుంది. 23 నాడు హనుమాన్ జయంతి, 22 నాడు ఈ కార్యక్రమంలో కూడా మీ వీలైన ఒక 2-3 గంటల సమయాన్ని ఇచ్చి శ్రీరామ్ జయరామ్ అనే నామస్మరాన్ని మరి కలియుగంలో నామమే అన్నిటికన్నా గొప్పదని మరి పెద్దలు ఎంతో మంది సెలవిచ్చినారు. కాబట్టి మీ అనుకూలమైన సమయాన్ని ఇచ్చి ఆ కార్యక్రమం కూడా విజయవంతం చేయవలసిందిగా అభయాంజనేయ స్వామి దేవాలయం తరఫున మీ అందరినీ కోరడం జరిగింది. ఆలయానికి సరిగ్గా 7:50 నిమిషాలకే వచ్చి 8 గంటలకు సరిగ్గా ప్రారంభమయ్యే ఈ హనుమాన్ చాలీసా పారాయణము, అభయాంజనేయ స్వామి నాగవల్లి దళార్చన అభిషేకము దంపతులు పాల్గొనే అవకాశం ఉంటుంది. ఇందులో గమనించి అందరూ కూడా రావాల్సిందిగా మీ అందరికీ స్వాగతం సుస్వాగతం తెలుపుతూ జై.